హాయ్, నేను మీ ఇందిరా సబస్టి. Welcome MID STUDIOS. కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఎవరేం పని చేసినా ఏ వృత్తిలో ఉన్నా డబ్బు కోసమే కదండి. అమలాపురం నుండి అమెరికా వరకు మనం వెళ్ళిపోతున్నామంటే మన బ్రతుకు బండిని నడిపేది డబ్బే కాబట్టి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అండ్ హెవీ కాంపిటీషన్స్లో గౌట్ జాబే కాదండి, ప్రైవేట్ జాబ్ తెచ్చుకోవడం కూడా చాలా కష్టం. డిగ్రీలు చేసిన వాళ్ళు లక్షల్లో ఉంటే జాబ్స్ మాత్రం వేలల్లో ఉంటున్నాయి. ఇంకా జాబ్స్ అందరికి ఎలా వస్తాయి చెప్పండి? కరోనా తర్వాత కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా పెరిగిపోయింది. ఉప్పు నుండి పప్పు వరకు ధరలన్నీ పెరిగిపోయాయి. ఒకప్పుడు మనం మన చరిత్రను చెప్పాలంటే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని చెప్పేవాళ్ళం. కానీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా అంటారేమో. ఫ్యామిలీస్ని, సొంత ఊరిని, ఇల్లుని వదులుకొని కొంతమంది అయితే పిల్లల్ని కూడా దూరంగా ఉంచుతూ రెంట్లు కట్టుకుంటూ చాలీ చాలని జీతంతో జీవితాలను గడుపుతున్నారు. ఇలాంటి సిటీస్ చూడటానికి అందంగా ఉంటాయి, కానీ బ్రతకడానికి మాత్రం భారంగా ఉంటాయి. మేము Hyderabad ఎందుకు వదిలి వెళ్తున్నామో చెప్పే ముందు మా చిన్న Hyderabad లైఫ్ స్టోరీ మీకు చెప్తాను. 2023 ఫిబ్రవరి నెలలో మేము Hyderabad జాబ్స్ పర్పస్ వచ్చాం. ఒక సింగిల్ రూమ్ తీసుకొని ఉన్నాం. కరోనా తర్వాత ఆఫీసులన్నీ రీఓపెన్ అయ్యాయి కదా, దానివల్ల మేము Hyderabad రావాల్సి వచ్చింది. ఆ తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత ఏమో వేరే 1 BHK తీసుకొని షిఫ్ట్ అయిపోయాం. ఎందుకంటే ఫ్యామిలీ వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంది, ఒక రూమ్ లో అడ్జస్ట్ అవ్వడం అంటే చాలా కష్టం. సో అందుకని 1 BHK తీసుకొని షిఫ్ట్ అయిపోయాం. Hyderabad లో రెంట్లు మనిషి శాలరీ కంటే ఎక్కువగా ఉన్నాయి. మా దర్శన పాప కోసం మేము మళ్ళీ రిటర్న్ అవ్వాల్సి వస్తుంది Hyderabad నుండి హోమ్ టౌన్ కి. ఎందుకంటే వర్కింగ్ మామ్ కి కిడ్ తో పిల్లలు ఉన్నప్పుడు వర్క్ చేయడం చాలా కష్టం. ఎంత వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. ప్రజెంట్ అయితే ఆఫీస్ ప్రాజెక్ట్ వర్క్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే. సో ఇంటి దగ్గర అత్తయ్య అండ్ అమ్మ ఇద్దరు పాపను చూసుకుంటారు, టైంకి తినిపిస్తారు. అండ్ ఈ టైంలో పిల్లలకి వాళ్ళతో బాండింగ్ కూడా బాగుంటుంది. దానికోసం మేము షిఫ్ట్ అవుతున్నాం. మనం ఎలాగో డబ్బు కోసం దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ బ్రతకాల్సి వస్తుంది. కనీసం పిల్లలనైనా అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ ఇలా వాళ్ళ ప్రేమకి దగ్గరగా ఉంచి వాళ్ళు చూసుకునేలా మనం ఉండగలిగితే పిల్లలకు కూడా మన ఫ్యామిలీ విలువలు కానీ, తర్వాత వాళ్ళ జనరేషన్ వాళ్ళకి మన కుటుంబాలు నిలబడాలన్నా కూడా చాలా యూజ్ అవుతుంది. మనం ఎంత వాళ్ళకి దగ్గరగా ఉంచితే పిల్లల్ని అంత వాళ్ళు బాండింగ్ కి వాళ్ళు దగ్గర అవుతారు. మనతో పాటు డబ్బు కోసం మనం వాళ్ళని దూరంగా తీసుకెళ్ళిపోతున్నాం. కనీసం వీలున్నప్పుడైనా కుదిరినప్పుడల్లా కూడా మనం ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ ఉంటే ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయని నేను అనుకుంటాను. మేము పర్మనెంట్గా వెళ్ళిపోతున్నామా అంటే ఏమో చెప్పలేం, కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అంటారు కదా. మళ్ళీ వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ప్రాజెక్ట్ వస్తే చెప్పలేం, రావాల్సి ఉంటుంది. కనీసం అప్పటి వరకైనా ఫ్యామిలీతో హ్యాపీగా ఊర్లో వర్క్ చేసుకుంటూ ఫ్యామిలీతో స్పెండ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో దాని పర్పసే మేము మళ్ళీ రిటర్న్ అవ్వాల్సి వస్తుంది. నాకైతే ఎప్పటికైనా ఒకరి కింద కాకుండా జీవితంలో ఓన్గా సెల్ఫ్గా వర్క్ చేసుకుంటూ బ్రతకాలని అయితే ఉంది. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది చెప్పండి. బట్ గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటే అది అవుతుంది. దానికోసం ఇంకా టైం పడుతుంది, అది కూడా ఏమో చెప్పలేము. మేము Hyderabad నుండి ఇక్కడ మా ఊరికి రావడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే 10,000 అయిందండి. అది కూడా మేమే సెల్ఫ్గా సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కించి మేమే ఇంటి దగ్గర దించుకున్నాము. అలా అయితేనే మాకు 10,000 అయ్యాయి. ఇంకా వర్కర్స్ని పెట్టుకుంటే పైన ఒక 2,000 3,000 ఎక్స్ట్రానే పడుతుంది. కృష్ణానగరే మామ, కృష్ణానగరే మామ, సినిమానే లైఫ్ రా మామ, లైఫ్ అంతా సినిమా మామ. సారీ అండి, వినసొంపుగా లేకపోతే స్కిప్ చేసేయండి వీడియో. ఇంకోసారి పాడొద్దని కామెంట్ చేసినా పర్లేదు. ఎందుకు ఈ పాట పాడానంటే మేమున్న ఇల్లు విషయానికి వస్తే మేముంది కృష్ణానగర్ అండి, యూసఫ్ కూడా మెట్రో స్టేషన్ నియర్. మా రెంట్ వచ్చేసి 10,000, 1 BHK single bedroom.
మనం ఎక్కడికి వెళ్ళినా, పెద్ద సిటీస్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో కానీ మన సొంత ఊరికి, మనం పుట్టిన ఊరికి, మన ఇంటికి, మన వాళ్ళ దగ్గరికి వస్తుంటే అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. నేను అక్కడ నుంచి బయలుదేరినప్పటి నుంచి ఆ సామాన్లు ప్యాక్ చేసేటప్పుడు కానివ్వండి, ఇంటికి వచ్చేదాకా కూడా నేను అది ఫీల్ అయ్యాను. అది చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళీ మన ఊరు మనం వెళ్ళిపోతున్నాం, మన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అని చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకు. ఇంద్ర సినిమాలో చిరంజీవి గారు తన పుట్టిన గడ్డకు వచ్చినప్పుడు ఆ భూతల్ని ఎలా ముద్దు పెట్టుకుంటారో, నేను మా ఊరు ఎంటర్ అవ్వగానే నాకు కూడా అదే ఫీల్ వచ్చింది. అది చూడటానికి మనకి వినటానికి చూడటానికి కామెడీ ఉన్నా అదే నిజం. మన మనస్సాక్షి ఫీల్ అయ్యేది కూడా అదే. మన ఊరికి వస్తే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది.
చూశారు కదా ఈ Hyderabad ట్రాఫిక్ ఎలా ఉందో. దీన్ని చూసే చిరాకు వచ్చేసి మా ఊరు వెళ్ళిపోవాలనే ఆలోచన నాకు వచ్చింది. ఇక్కడ చూసారా ఎంతమంది బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చారో. భాగ్యనగరానికి బాయ్ బాయ్ చెప్తూ మేము మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసాం. షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.